ఈరోజు తెలంగాణ ప్రజలకి ముందుగా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్కు రానికి రెండు మూడు ఉద్దేశాలు ఉన్నాయి. తెలంగాణలో జరుగుతున్న తెలంగాణ అస్తిత్వ ఆత్మగౌరవ పోరాటం నుంచి వచ్చిన ఈ తెలంగాణను నీళ్లు, నిధులు, నియామకాల నుంచి సాధించుకున్న ఈ తెలంగాణలో బతుకమ్మ, ఆ బతుకమ్మ పండుగ ఏంది, బతుకమ్మ నిర్వచనం ఏందని రెండు మూడు సందర్భాల్లో చెప్తాను. బతుకమ్మ అంటే ఈరోజు శాతవాహనుల నుంచి కాకతీయుల వరకు, నేటి తరం వరకు బతుకమ్మ పండుగ అద్భుతంగా ఒక లక్ష్మీదేవిని, ఒక సరస్వతిని, ఒక పార్వతికి దేవతలుగా పూజించుకొని, లక్ష్మి అంటే సిరి సంపద, పార్వతి అంటే మన సంతానం, సరస్వతి అంటే జ్ఞానానికి సంబంధించిన నా తల్లులను, నా మట్టి తల్లిని పూజించుకుంటూ బతుకమ్మ నవరాత్రులను జరుపుకునే సందర్భంగా, అదేవిధంగా చాలామందికి తెలంగాణ సంస్కృతి, తెలంగాణ సాంప్రదాయాల గురించి తెలియదు. ఇవాళ బతుకమ్మ పూలలో తంగడి పువ్వు, ఇవాళ గునుగు పువ్వు, అలాగే కట్ల పువ్వు, అలాగే ఇవాళ బీర పువ్వు అని ఈ నాలుగు పువ్వులు ఇవాళ వర్షాల కాలంగా, వర్షాల సందర్భాలలో తెలంగాణకి భూ ప్రపంచంలోనే, ఈ భూమి ప్రపంచంలోనే బతుకమ్మ పండుగ ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలోనే ఉంది. మొట్టమొదటిగా 2000 సంవత్సరాల పైచిలుకు నుంచి తెలంగాణ సంస్కృతి జరుగుతుంటే ఆ పూలు ఇవాళ తంగడి పువ్వు కానీ, గునుగు పువ్వు కానీ, కట్ల పువ్వు కానీ, ఇవాళ బీర పువ్వు. ఈ పువ్వు చరిత్ర ఏంటంటే వర్షాలు వచ్చిన క్రమంలో ప్రజలు ఇబ్బందుల్లో, ఆరోగ్య పరిస్థితులలో బ్యాక్టీరియా వచ్చినప్పుడు ఈ పువ్వులన్నీ వివిధ కాలువల నుంచి వివిధ ఒక సముద్రంలోకి వచ్చినప్పుడు అక్కడ నీరు ఉన్నప్పుడు ఆ నీరు జమ అయ్యి ఒక మరుగుగా, ఒక వ్యాధిగా బ్యాక్టీరియా వచ్చినప్పుడు ఈ పువ్వులన్నింటినీ తెంపి ఒక దగ్గర వేస్తే అది ఒక మెడిసిన్గా పనిచేసి మళ్ళీ ఫిల్టరేషన్ అయ్యే చరిత్ర ఈ తెలంగాణ సాంప్రదాయ ఆ పువ్వులకు ఉన్నది. అలాంటి పువ్వుల సందర్భంగా ఒక విధవ, అన్నపూర్ణ స్టూడియో అనే ఒక విధవ నాగార్జున, మిస్టర్ నాగార్జున అనే వ్యక్తి ఇవాళ బిగ్ బాస్ షో పెట్టారు. నేను అడుగుతా ఉన్నా, అరే బేవకు, బిగ్ బాస్ షో అంటే బిగ్ అంటే ఏంద్రాబాయ్? ఇవాళ బిగ్ అంటే ఒక గుల్జారీ లాల్ నందా, ఇవాళ రెండో ప్రధానమంత్రి ఈ భారతదేశానికి, తన గురించి చెప్తా ఉన్నావా? ఇవాళ సావిత్రిబాయి గురించి చెప్తా ఉన్నావా? ఇవాళ ఇదే సినిమా యాక్టర్ సావిత్రి గురించి చెప్తా ఉన్నావా? లేకుంటే ఎస్వి కృష్ణారెడ్డి గురించి చెప్తా ఉన్నావా? ఇవాళ కాళోజీ గురించి చెప్తా ఉన్నావా? ఇవాళ జాషువా గురించి చెప్తా ఉన్నావా? ఇవాళ మీ నాన్న చరిత్ర చెప్తా ఉన్నావా? అశ్లీల కార్యక్రమాలు 24 గంటలు రూమ్లో బంధించి ఇవాళ తెలంగాణ పండుగ సందర్భంగా ఇవాళ నా ఆడపడుచులను ఆ రూమ్లో బందీఖానగా బంధిస్తా ఉన్నావు. వెధవ, రంగులు అద్దుకొని రంగు కాగితాలకు నా తెలంగాణ సాంప్రదాయాన్ని, నా తెలంగాణ పండుగ సందర్భంగా నువ్వు బిగ్ బాస్ షో పెడితే అన్నపూర్ణ స్టూడియోను మళ్ళీ తన్ని తరిమేస్తాం. ఆ భూమి నాదే, ఆ సంపద నాదే. ఎక్కడి నుంచో వచ్చినోడివి ఇలా మద్రాసు వాడు జరిగితే నేను అకామిడేషన్ ఇచ్చా. చాలా మందికి 69 బతుకమ్మ, 2014 బతుకమ్మ అంటారు. 2000 కాదు, శాతవాహనులు కాకతీయులు ఉన్నప్పుడే బతుకమ్మ ఒకానొక సందర్భంలో 5వ శతాబ్దం, 3వ శతాబ్దం, 7వ శతాబ్దం తరుణంలో రుద్రమ్మదేవి ఇవాళ ఒక యుద్ధం చేసిన తర్వాత మళ్ళీ విజయోత్సవ సభలో బతుకమ్మ ఆడిన సందర్భాలు కనబడుతూ ఉన్నాయి. ఇలా నీళ్లు నిధులు కొట్లాడుతుంటే కొంతమంది కోవట్టులుగా ఇవాళ ఆంధ్ర పెత్తందారులు ఇవాళ తెలంగాణలో ఇంత నిరుసిగ్గుగా నిరులజ్జగా జరుగుతున్న కొంతమంది ఏంటంటే ఇవాళ అసెంబ్లీ 2 అసెంబ్లీలు ఇద్దరు ముఖ్యమంత్రులు మారి తప్ప ఇవాళ ఇక్కడే భూములు, ఒకడేమో సినిమా ఇండస్ట్రీ పేరు మీద, ఒకడేమో రియల్ ఎస్టేట్ పేరు మీద, ఒకడేమో ఇలా వ్యాపారాల పేరు మీద తెలంగాణను పూర్తి స్థాయిలో ఆంధ్ర దోపిడీదారులలో ఇలా నా సంస్కృతులు, నా భూములు, నా ఉద్యోగాలు, నా నీళ్లు, నా నిధులు ఇలా తెలంగాణ ఆంధ్రాలో ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. ఆ ఉద్యమానికి తెలంగాణ ప్రజలందరూ శ్రీకారం చుట్టాలని కోరుతా ఉన్నా. ముక్త కంఠంతో ఏకం కావాలి. తెలంగాణలో ఒక చిల్లర యాక్టర్, అరే బేవకు నవదీప్ అనే ఒక చిల్లర యాక్టర్ బచ్చాగాడు, వాడు ఒక మహిళను, మా తెలంగాణ మహిళను అంటాడు. ఇవాళ విలేజ్ నుంచి వచ్చిన, మరి నువ్వు ఒక 30 ఏళ్ల కింద చూస్తే నువ్వెక్కడి నుంచి వచ్చావని అడుగుతా ఉన్నా. మొన్నటికి మొన్నే ఒక రేవతి సంఘటన సంధ్య థియేటర్లో జరిగితే ఒకడికి పగిలిపోయింది. ఇక్కడ బ్రాండులు హీరోలు అంటే మేము ఇస్తేనే మీ హీరోలు, జాగ్రత్త. మా హీరో మల్లు స్వరాజం, మా హీరో భీమిరెడ్డి నరసింహారెడ్డి, మా హీరో రావి నారాయణ రెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వాళ్ళు, ఇవాళ పీపుల్ స్టార్ లాంటి ఆర్ నారాయణ మూర్తి వాళ్ళు కానీ, ఇలా ఆర్మీలు, రైతులు, మీరు యాక్టర్లు, మీకంటే యక్షగానాలు చేసే వాళ్ళు, ఇలా సింధు భాగవతాలు వాళ్ళు నిజమైన హీరోలు. మీరు దయచేసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో ఈ నాగార్జున అనే ఒక ముళ్ళ పంపుని, ఒక అహంకారంతో ఉన్న వ్యక్తిని ఇవాళ ఇమ్మీడియట్లీ బిగ్ బాస్ అనే షోని బంద్ చేయాలి. బంద్ చేయకపోతే రానున్న రోజుల్లో రోజులు రోజులుగా కార్యాచరణ తీసుకొని పూర్తి స్థాయిలో దీన్ని భగ్నం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ వాళ్ళకి మా అసోసియేషన్లో మెంబర్షిప్ రావాలి. చిత్రపురి కాలనీలో నా తెలంగాణ బిడ్డ ఎం ప్రభాకర్ రెడ్డి యాక్టర్ విలన్ గా చేసి 500 పైచీలకు సినిమాలు చేసిన 60 ఎకరాల 67 ఎకరాల భూమి దత్తతిస్తే ఆ భూమిని కూడా కొంతమంది దొంగలు, లంగలు, లఫంగులు ఇవాళ కబ్జాలు చేస్తున్నారు. సినిమా ఇండస్ట్రీ డబ్బిస్తే ఏమని చేస్తారనే సినిమా ఇండస్ట్రీకి ఒకటే హెచ్చరిక జారీ చేస్తాను. ఉస్మానియా యూనివర్సిటీ OU JAC రాష్ట్ర అధికార ప్రతినిధిగా బోనాల నగేష్ గా హెచ్చరిక ఇస్తా ఉన్నాం. రేపటి నుంచి బిగ్ బాస్ షోను బంద్ చేయకపోతే మీ అన్నపూర్ణ స్టూడియోకి వస్తా. నా అన్నపూర్ణ స్టూడియో, నా భూమి అదే. అన్నపూర్ణ స్టూడియోకి వస్తా. నువ్వు రోజులు రోజులు లెక్క పెట్టుకో నాగార్జున, ఎక్కడున్నా బంద్ చేస్తాం, ముట్టడి చేస్తాం, మిమ్మల్ని తరిమి కొడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మిగతా విద్యార్థి మిత్రుల్ని మాట్లాడారు.
ఈరోజు 21 సెప్టెంబర్ 2025న బషీరాబాద్ ప్రెస్ క్లబ్లో నిర్వహించినటువంటి కార్యక్రమాన్ని ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ అధికార ప్రతినిధి బోనాల నాగేష్ గారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి విద్యార్థి ఉద్యమ నాయకులకు, మీడియా మిత్రులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ముందస్తుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ యొక్క విలేకరుల సమావేశానికి ఏర్పరచుకున్నామో, తెలంగాణ రాష్ట్ర అస్తిత్వానికి, సాంప్రదాయాలకు, మన కల్చర్కు వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి స్టార్ మా బిగ్ బాస్ ప్రోగ్రాం, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏందో మాకు ఇప్పటివరకు తెలియదు. మేము మా ఈ వేదిక నుంచి డిమాండ్ చేసేది ఒకటే, తెలుగు తెలంగాణ సాంప్రదాయాల్లో గత నిజాం నవాబుల కాలం నుంచే నడుస్తున్నటువంటి తరతరాలుగా మా వారసులు వారసత్వాన్ని మా పూర్వీకులు నిర్వహించేటువంటి గొప్ప పండుగ ఏదైతే దేవుళ్లకు పువ్వులు పెట్టి మొక్కేటువంటి రోజుల్లో మనం పువ్వులను కూడా దేవుళ్ళుగా భావించేటువంటి సంస్కృతి మన తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రసిద్ధి చెందింది. ఈ పండుగను ఉద్దేశించి బిగ్ బాస్ షోను ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మతో నవరాత్రులు ఉంటాయి కాబట్టి 9 రోజులు బతుకమ్మ వేడుకలు జరుగుతాయి తెలంగాణ రాష్ట్రం అంతటా. కాబట్టి ఈ బతుకమ్మ వేడుకల సందర్భంగా ఏదైతే బిగ్ బాస్ షోను నిలిపివేయాలని మా యొక్క డిమాండ్ తెలియజేస్తున్నాం. అదేవిధంగా నేను మొన్న ఇంట్లో టీవీ పెట్టి టీవీ ఓపెన్ చేసి చూశాను. అది బిగ్ బాస్ షోనా కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ముక్కులు గిచ్చుకున్నారు, మూతులు గిచ్చుకున్నారు, నడుములు గిచ్చుకున్నారు. ఇదేం కల్చర్ అండి? ఒక షో నడిపితే ఒక ఆదర్శంగా ఉండాలి, ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి. సమాజానికి బిగ్ బాస్ షో ద్వారా ఏం మెసేజ్ ఇస్తుర్రు?
ఈ సందర్భంగా అన్నపూర్ణ స్టూడియో యాజమాన్యం నాగార్జున గారికి ఒకటే తెలియజేస్తున్నాను. మీరు అన్నమయ్య, రామదాసు, షిరిడి సాయి ఇలాంటి మంచి మంచి చిత్రాలు మీరు తీసినప్పుడు మేమే చూసినాం, స్వాగతించినాం, గొప్ప నటుడుగా మేమే గుర్తించినాం. ఈ రోజు మీరు చేసేటువంటి కాలక్రమం ఏంది? బిగ్ బాస్ షో ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, యువతకు, విద్యార్థులకు ఏం మెసేజ్ జరుగుతుంది? ఒకసారి మేధావులు, విజ్ఞావంతులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి దాన్ని నిర్దేశించి, వీక్షించి, అనురాగించి తక్షణమే బిగ్ బాస్ షో పైన చర్యలు తీసుకోవాలి. బిగ్ బాస్ యొక్క స్టార్ మా యాజమాన్యం, అన్నపూర్ణ స్టూడియో యాజమాన్యం నాగార్జునపై ఖచ్చితంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నా. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇక్కడికి వచ్చేసిన ఉస్మానియా యూనివర్సిటీ మిత్రులకు, ఇంత గొప్ప కార్యక్రమం తీసుకున్న బోనాల నాగేశ్వర గారికి, పాత్రికేయ మిత్రులకు ముందస్తు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ సంస్కృతి, తెలంగాణ ప్రాముఖ్యత అంటే బతుకమ్మ.
హలో అన్న, నమస్తే అన్న. అంతా మంచియేనా? ఎక్కడున్నావు? ఓకే, వస్తున్నా, 5 మినిట్స్.
ఇది ప్రపంచ స్థాయిలో బతుకమ్మ అంటే ఎక్కడ కూడా పూలను పూజించే సంస్కృతి లేదు. అది కేవలం మన తెలంగాణ రాష్ట్రానికే ఉన్నది. అది వేల సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. కాబట్టి ఈ బిగ్ బాస్ షో అనేది పెట్టి ఒక బిగ్ బాస్ అనే దానికంటే దాన్ని ఒక బ్రోతల్ హౌస్ నడిపిస్తున్నారు మేము అనుకుంటున్నాము. ఎందుకనంటే వాళ్ళు చేసే అశ్లీల కార్యక్రమాల వల్ల బయట విద్యార్థులకు కానీ చూసే వాళ్ళకి కానీ ఎంతో ప్రభావం పడుతుంది. ఈరోజు టీవీ ఛానల్స్ అయితే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి సోషల్ మీడియాలో ఏది ఉన్నా వాటి యొక్క ప్రభావం ప్రజలపైన ఉన్నది. కాబట్టి ఈరోజు 9 రోజులు బతుకమ్మ జరుగుతుంటే ఆ 9 రోజులు బతుకమ్మ తెలంగాణ సంస్కృతిని ముందుకు తీసుకుపోకుండా ఓ బతుకమ్మ ఈ బిగ్ బాస్ అనే షోని వేసి ఈ అశ్లీల కార్యక్రమాలు చూపిస్తూ వాళ్లకు అశ్లీల కార్యక్రమాలను ముందుకు పెట్టడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనిని తక్షణమే నిలిపివేయాలి. లేని ఎడల పూర్తి స్థాయి రాష్ట్ర వ్యాప్తంగా కానీ బిగ్ బాస్ షోను ముట్టడి చేస్తాం, మా టీవీని ముట్టడి చేస్తాం, నాగార్జున గారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. గతంలో ఇలాంటి ఇష్యూస్ అయినా కూడా ఎంతవరకు పోయినాం ఏందనేది తెలుసు యూనివర్సిటీ నుండి. కావున దయచేసి మీరు ఒకటి ఆలోచన చేయాలి. పూర్తిగా ఒక సమాజానికి మెసేజ్, సమాజంలో సాంస్కృతిక దృక్పథంతో పోతుంది ఒక షో అని అంటే దాన్ని ఎవరైనా ఎంకరేజ్ చేస్తాం. యాజ్ ఏ విద్యార్థులుగా మేము కూడా దాన్ని తీసుకోగలుగుతాం. కానీ ఎలాంటివి లేకుండా మీ యొక్క టీఆర్పీలు, పిఆర్పీలు, మీ పచ్చ నోట్లకు కకృతి పడి ఈరోజు ఒక సంస్కృతికి భంగం కలిగించే దిశగా మీ యొక్క షో నడుస్తుంది. కాబట్టి మీరు దీనిని విరమించుకోవాలి పూర్తిగా. 9 రోజులనే కాదు, బిగ్ బాస్ షో అనేది సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుంది? కొన్ని కొన్ని షోస్ ఉన్నాయి. నేను చెప్పినట్టు గతంలో కూడా సినిమా ఇండస్ట్రీలో చాలా సినిమాలు వచ్చినాయి. తెలంగాణ ఉద్యమం సమయంలో తెలంగాణకు క్రియాశీలక ఉద్యమాన్ని పోషించే దిశగా పనిచేసిన సినిమాలు ఉన్నాయి. ఆ సినిమాలు చూసి ప్రజల్లో ఎంతో చైతన్యం వచ్చి ఉద్యమాన్ని ఉవ్వెత్తి నడిపిన సినిమాలు ఉన్నాయి. అలాంటి సినిమాలు తీసుకొచ్చి సమాజానికి ఏదో ఒకటి చేసేది ఉంటుంది. కొన్ని కొన్ని షోస్ ఉంటాయి, టీవీ షోస్ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ప్రాముఖ్యత ఏంది, వాళ్ళ ప్రతిభ ఏందో కనిపించుకోవడానికో వాళ్ళ సక్సెస్ అవ్వడానికో కొన్ని షోలు నడిపిస్తూ ఉంటారు. అలాంటి షోస్ నడిపించినా ఎవరికో ఒకరికి వాళ్ళ కష్టపడడానికి ప్రతిఫలం దక్కుతుంది. బిగ్ బాస్ అనేది ఎవరికి ప్రతిఫలం దక్కుతుంది? బిగ్ బాస్ షో వల్ల ఎవరు లాభం పొందుతారు? ఒక నాలుగు గోడల మధ్య జరిగే విషయాన్ని తీసుకొచ్చి రాష్ట్రం, దేశం మొత్తం చూసే ఈ అశ్లీల కార్యక్రమాన్ని ఎంకరేజ్ చేయడం అనేది మన తెలంగాణ సంస్కృతికి విరుద్ధం. ఇలాంటి విరుద్ధమైన చేష్టలు చేసే వారిని దయచేసి రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా ఇలాంటి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో కాదు, బిగ్ బాస్ షో అనేది దేశంలో చాలా రాష్ట్రాలలో నడుస్తుంది. తెలుగు సంస్కృతికి సంబంధించి తెలంగాణలో ఎంత అశ్లీల కార్యక్రమం జరుగుతుందో వివిధ రాష్ట్రాలలో కూడా అంతకంటే దారుణంగా జరుగుతుంది. బిగ్ బాస్ అంటే దానికి అర్థమైంది అసలు బిగ్ బాస్ ఎవరు, ఎందుకు చేస్తున్నారు? ఒకరు ఎంపిక చేసుకొని ట్రై చేయాలంటే ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. సమాజానికి మెసేజ్ ఇచ్చు, సమాజంలో సామాజిక అసమానతల రుగ్మతల కోసం ఒక అవగాహన కల్పించే కార్యక్రమాలు ఉంటే తీసుకోండి, దానిని ప్రజలు స్వాగతిస్తారు. కానీ ఇలాంటి అశ్లీల కార్యక్రమాలు తీసుకొని ఈ యొక్క చెడును మనం ప్రజల మీద రుద్దడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఈ యొక్క బిగ్ బాస్ షో పైన పూర్తి స్థాయిలో ముక్త కంఠంతో రాష్ట్ర ప్రజలందరూ దీన్ని వ్యతిరేకించాలి. అదేవిధంగా మేము కూడా రాష్ట్ర స్థాయిగా ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని స్థాయి వైజ్ ఒక్కొక్క రూపాంతరం చెందుతూ కార్యక్రమాలు తీసుకుంటాం. బిగ్ బాస్ ను ముట్టడి చేస్తాం. నాగార్జున గారు, మీరు ఈ దృష్టిలో పెట్టుకోవాలి, మిమ్మల్ని రోడ్ల పైన కూడా తిరగనీయం. మీరు హీరోలు సెలబ్రిటీలు అయ్యిరు అని అంటేనే అది కేవలం మా వల్ల, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో బతుకు తెరువుకు వచ్చిన వాళ్ళు ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఇదే తెలంగాణ రాష్ట్రంలో బిగ్ బాస్ నడిపించుకుంటూ తెలంగాణ రాష్ట్ర ఆడపడుచులు బతుకమ్మ ఆడుకోకుండా ఏలన చేస్తూ రోజు ఇలాంటి అశ్లీల కార్యక్రమాలు వాళ్ళ ముందుకు తీసుకొచ్చి కొన్ని బిగ్ బాస్ వీడియోస్ నా దగ్గర ఉన్నాయి. అది బిగ్ బాస్ అనొద్దుగా బ్రోతల్ హౌస్ లో చెప్పాలి. ఈ బ్రోతల్ కార్యక్రమాలు బంద్ చేసుకో నాగార్జున, వాటి స్టార్ మా ముట్టడి అవుతుంది. ఇది మీరు దృష్టిలో పెట్టుకోవాలి.
బతుకమ్మను మీరు గౌరవిస్తురా లేదా అనేది మీకు తెలుసు. మీరు బతుకుతున్నారు. మేము మీకు ఇక్కడ అకామిడేషన్ కల్పిస్తే మీరు ఈ స్థాయికి ఎదిగినారు. మా సంస్కృతి జోలికి కానీ, మా ఆడపడుచులకు అవమానం జరిగే జోలికి కానీ, మా సాంప్రదాయాలను అగౌరవపరిస్తే మాత్రం మేము ఊరుకోము. ఖబర్దార్ బిడ్డలారా, ఆంధ్ర పెత్తనం చేస్తే తరిమి తరిమి కొట్టి తెలంగాణ సాధించుకున్నాం. చిన్న చిన్న మీరు మీడియాలు పెట్టుకొని, టీవీలు పెట్టుకొని మా సంస్కృతిని అగౌరవపరిస్తే ఊరుకుంటామని ఎట్లా అనుకుంటారు బిడ్డలారా? ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి నా విజ్ఞప్తి, ఈ యొక్క అశ్లీల కార్యక్రమాలను వెంటనే నిలిపివేయాలి. ప్రభుత్వం చర్యలు తీసుకొని వారిపై షోకాజ్ నోటీసులు వాళ్ళకి సంబంధించి ఈ దసరా నుంచే అది మొదలు కావాలి. ఈ 9 రోజులు బతుకమ్మ పండుగకు ఎలాంటి బిగ్ బాస్ షోలు నడిపే ప్రసక్తే ఉండకూడదు.
బిగ్ బాస్ షోను తెలంగాణ బిగ్ బాస్ షోను వెంబడే నిలిపివేయాలి, నిలిపివేయాలి, నిలిపివేయాలి.
నిలిపివేయాలి, నిలిపివేయాలి. నిలిపివేయాలి, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్,
నాగార్జున ఖబర్దార్ అన్నపూర్ణ స్టూడియో యాజమాన్యం.
ఖబర్దార్, ఖబర్దార్.
బతుకమ్మ దసరా పండుగ సందర్భంగా నిలిపివేయాలి బిగ్ బాస్ షోను వెంటనే.
నిలిపివేయాలి, నిలిపివేయాలి. శ్రీకాంత్, గోపి, సందీప్, నరేష్, సాయి, నవీన్. మాట్లాడు. నిలిపివేయాలి, నిలిపివేయాలి.
నిలిపివేయాలి బిగ్ బాస్ షోను వెంటనే.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
నిలిపివేయాలి బిగ్ బాస్ షోను వెంటనే.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
ఖబర్దార్ బిగ్ బాస్ యాజమాన్యమా.
ఖబర్దార్, ఖబర్దార్. నిలిపివేయాలి, నిలిపివేయాలి.
తెలంగాణ సంస్కృతి ఆటంకం కలిగిస్తున్న బిగ్ బాస్ షోను వెంటనే.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
తెలంగాణ సంస్కృతికి ఆటంకం కలిగిస్తున్న బిగ్ బాస్ షోను వెంటనే నిలిపివేయాలి.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.
బిగ్ బాస్ షోను వెంటనే.
నిలిపివేయాలి, నిలిపివేయాలి.